Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, మొన్న రఘురామకృష్ణరాజు గారి కేసులో విజయ్ పాల్ ని అరెస్ట్ చేశారు కదా, అయితే ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ బయటకు వచ్చింది. ఆ రిమాండ్ రిపోర్ట్ లో రఘురామకృష్ణరాజు గారిని చంపడానికే ప్రయత్నించారు వీళ్ళు అని చెప్పేసి చెప్పినట్టుగా కూడా ఉంది సార్. అసలు నిజంగా చంపడానికి ప్రయత్నించారా? రిమాండ్ రిపోర్ట్ లో ఏముంది సార్?
యా, రిమాండ్ రిపోర్ట్ పద్దెనిమిది పేజీలు ఉంది. అది నేను చూశాను ఆ రిమాండ్ రిపోర్ట్. అదేంటంటే అసలు ఎవరిది రిమాండ్ రిపోర్ట్ అంటే విజయపాల్ అనే ఒక ఏఎస్పీగా ఉన్నాడు సిఐడిలో, ఆయన్ని అరెస్ట్ చేశారు నిన్న. ఆయన్ని దాదాపు తొమ్మిది గంటల పాటు విచారించిన తర్వాత అరెస్ట్ చేస్తున్నట్టు ప్రకటించారు. అరెస్ట్ చేసి ఆయన్ని కోర్టుకు పెట్టారు. కోర్టు పద్నాలుగు రోజులు ఆయనకి రిమాండ్ విధించింది. సో దాంట్లో రిమాండ్ విధించినప్పుడు వీళ్ళు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. ఆ రిపోర్ట్ పద్దెనిమిది పేజీలు ఉంది. అందులో కొన్ని సంచలనమైన విషయాల్ని బయటికి తీసుకొచ్చారు పోలీసులు. అంటే ఇప్పటి వరకు తమ విచారణలో ఏం తేలింది అని చెప్పడానికి రఘురామకృష్ణరాజును చంపడానికి ప్లాన్ చేశారు, ఆయన్ని లాకప్ డెత్ చేయడానికి ప్లాన్ చేశారు అనేది సంచలనమైన ఆరోపణ. అంటే మామూలుగా రఘురామకృష్ణరాజు ఎప్పటి నుంచో ఇదో ఆరోపణ చేస్తున్నాడు, నన్ను మూడు సార్లు చంపడానికి ట్రై చేశారు, నేను అదృష్టం బాగుండి బయటపడ్డాను, నన్ను తీవ్రంగా చిత్రహింసలు పెట్టారు అని ఆయన ఆరోపించాడు. దాని తర్వాత జగన్ ప్రభుత్వం కూలిపోగానే ఆయన జూలైలో గుంటూరులో వెళ్ళి కేసులు పెట్టాడు. అందులో మొదటి ముద్దాయి సునీల్ కుమార్, ఆయన సిఐడి చీఫ్గా ఉన్నాడు. రెండో ముద్దాయి సిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన ఎస్ఐబి చీఫ్గా ఉన్నాడు, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో, ఆయన ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరిగిందని చెప్పాడు. మూడో ముద్దాయి విజయపాల్, అక్యూజ్ నెంబర్ త్రీ. ఈ విజయపాల్ వచ్చి అప్పట్లో సిఐడి ఫస్ట్ ఏఎస్పిగా ఉన్నాడు, తర్వాత ఓఎస్డిగా కూడా సిఐడికి ఆయన పనిచేస్తాడు. ఇక నాలుగో ముద్దాయి Guntur government hospital superintendent Prabhavati, ఆమె తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది. ఆమె కానీ కరెక్ట్గా రిపోర్ట్ ఇచ్చుంటే అప్పుడే వీళ్ళ మీద చర్య కోర్టు తీసుకునేది, కానీ ఆమె దెబ్బలు ఏం తగలలేదని ఆమె రిపోర్ట్ ఇచ్చింది అని ఆమె మీద కూడా పెట్టాడు. ఐదవ ముద్దాయి జగన్, జగన్ ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరిగింది. జగన్కి వీళ్ళు లైవ్లో నన్ను కొడుతూ నా అరుపులు, నా ఇదంతా, నా పెయిన్ అదంతా వాళ్ళు లైవ్లో ఆయనకి చూపించారు. ఆయన అక్కడ ఎంజాయ్ చేసి బాగా కొట్టండి బాగా కొట్టండి అన్నాడు. ఇవన్నీ ఆయన కేసు పెట్టాడు. అట్లాగే దాని కోర్టులో కూడా ఆయన ఇవన్నీ చెప్పాడు, దెబ్బలు కూడా చూపించాడు. బట్ అవన్నీ ఆయనకి ఆల్రెడీ డయాబెటీస్ ఉంది కాబట్టి దానివల్ల నల్లగా ఉన్నాయి కాళ్ళు అని ఆమె రిపోర్ట్ ఇచ్చింది, కొట్టిన దెబ్బలు కాదని. సో వాళ్ళు కూడా అది ప్లాన్డ్గా అందుకనే అరికాళ్ళ మీదనే ఎక్కువగా కొట్టారు, రబ్బర్ లాఠీలతో ఎక్కువగా కొట్టారు అనేది చెప్పారు. ఇది విజయపాల్ దగ్గరుండి ఇవన్నీ చేశాడు సో అని ఆయన గట్టిగా రిపోర్ట్లో ఇచ్చాడు. దాన్ని పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. అయితే ఈ విజయపాల్ హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేశాడు ముందస్తు బెయిల్ కోసం, ఆయనకి రిజెక్ట్ అయింది. దాని తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు కూడా ఆయనకి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి, ఈ కేసును కొట్టేయడానికి నిరాకరించింది.
ఓకే.
దాంతో ఇంకా ఆయన ఏం చేసే పరిస్థితి లేదు. రిజెక్ట్ చేసిన మరుసటి రోజే ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని ఆయన్ని తొమ్మిది గంటల పాటు విచారించి కోర్టులో పెట్టారు. ఇప్పుడు ఆయన్ను కస్టడీలోకి తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆయన అప్రూవర్ గా మార్చుకోవడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
ఓకే.
విజయపాల్ గారిని అప్రూవర్ గా మారితే అది ఇటు సజ్జల రామకృష్ణారెడ్డికి చుట్టుకునే అవకాశం ఉంది, జగన్ కూడా చుట్టుకునే అవకాశం ఉంది ఈ కేసు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో కూడా కీలకమైన డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉన్నాడు రఘురామకృష్ణరాజు. ఎప్పటి నుంచో ఆయన ఆరోపిస్తున్నాడు. రెండోది, ఆయన నిరంతరం జగన్ ప్రభుత్వం మీద, జగన్ మీద పోరాటం చేస్తున్నాడు. అది పోరాటం రెండు రకాలు, ఒకటి రాజకీయ పోరాటం, రెండోది లీగల్ పోరాటం. జగన్ కి ఇచ్చిన బెయిల్ని కూడా రద్దు చేయాలని సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. హైకోర్టులో వెళ్ళినప్పుడు నీకు సంబంధం లేదని హైకోర్టు రిజెక్ట్ చేసింది. అయినా ఆగకుండా ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు దాన్ని టేకప్ చేసింది. సో దాని మీద విచారణ జరుగుతుంది.
ఓకే.
సో అంటే ఆయన ఒక ఏదో అంటారు, అతడే ఒక సైన్యం లాగా ఆయన ఒంటరిగానే జగన్ మీద పోరాటం చేశాడు. బట్ ఆయనకి తెలుగుదేశం మీడియా కానీ తెలుగుదేశం నాయకులు కానీ సపోర్ట్ అయితే తర్వాత కాలంలో సపోర్ట్ చేశారు. సో దానికి తగినట్టే ఆయనకి ఆయన అనుకున్న స్పీకర్ రాకపోయినా ఆయన డిప్యూటీ స్పీకర్గా అయితే ఆయనకి చంద్రబాబు ఇచ్చి ఆ రకంగా న్యాయం చేశాడు. సో ఇప్పుడు ఆయన ఈ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ గవర్నమెంట్లో గత ప్రభుత్వం చేసిన అనేక అరాచకాలు కావచ్చు, అక్రమ అరెస్టులు కావచ్చు, ఇటు పోలీసు వైలెన్స్ కావచ్చు, వీటి మీదంతా కూడా ఈ ప్రభుత్వం రకరకాల చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే విజయపాల్ని అరెస్ట్ చేసింది. విజయపాల్ గాని ఇప్పుడు అప్రూవర్గా మారితే మాత్రం ఇటు సునీల్ కుమార్ యాదవ్, అటు సిఎస్ఆర్ ఆంజనేయులు, ప్రభావతి, జగన్, సజ్జల వీళ్ళందరికీ కూడా సీరియస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అప్రూవర్గా మారినప్పుడు ఆ కేసు కొంత గట్టిగా నిలుస్తుంది. రెండోది, ఈయన ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి డైరెక్ట్గా ఈయన చెప్పగలడు. ఇప్పుడు రేపు ఈయన అప్రూవర్గా మారి కొట్టింది నిజమే, చంపాలనుకున్నది కూడా నిజమే, ఇదంతా జగన్ ఆదేశాల ప్రకారమే జరిగిందంటే మాత్రం ఖచ్చితంగా జగన్ కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇది సీరియస్ అలిగేషన్, అంటే అటెంప్ట్ టు మర్డర్ కిందకు వస్తుంది. అటెంప్ట్ టు మర్డర్ అనేది లైఫ్ కూడా పడే అవకాశం ఉంది కాబట్టి బెయిల్ కూడా అంత ఈజీగా రాదు. నాన్ బెయిలబుల్ కేసు సెక్షన్ల కింద వీళ్ళ మీద కేసులు పెట్టే అవకాశం కనబడుతుంది. సో అందుకని రిమాండ్ రిపోర్టు ఈ రకంగా తీసుకెళ్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే ఇది హత్యా ప్రయత్నం. హత్యా ప్రయత్నం అనేది సీరియస్ క్రైమ్. హత్య తర్వాత హత్యా ప్రయత్నమే సీరియస్ క్రైమ్ కదా. సో అటువంటి పైగా ఏంటి, ఇది పోలీసు కస్టడీలో ఉన్న వ్యక్తి మీద హత్యా ప్రయత్నం కాబట్టి ఇది పోలీసు ఆఫీసర్లకి సీరియస్ కేసు అవుతుంది.
ఇటు జగన్కి కూడా, జగన్ కావచ్చు, సజ్జల దీన్ని ఆర్గనైజ్ చేశాడు, నిన్న కూడా వార్తలు వచ్చాయి.
ఉమ్.
సో సజ్జలకు కూడా ఇది సీరియస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎఫ్ఐఆర్లో ఉన్న పేర్లే రేపు ఛార్జ్ షీట్లో ఉండాలని ఏం లేదు, ఎఫ్ఐఆర్లో మళ్ళీ ఎక్స్ట్రా కూడా పేర్లు మెమో ద్వారా యాడ్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
అట్లా రేపు పొద్దున ఇంకెవరెవరిని యాడ్ చేస్తారు అనేది కూడా చూడాల్సి ఉంది.
ఓకే.
ఎందుకంటే సజ్జల పేరు కూడా రాబోతుంది. సజ్జల దీన్ని అంతా కూడా పర్యవేక్షించింది జగన్ తరఫున సజ్జలే. ఎందుకంటే సిఐడి వాళ్ళే చంద్రబాబును కూడా అరెస్ట్ చేశాడు, సిఐ అరెస్ట్ చేశారు. సిఐడి వాళ్ళే ఇటు రామోజీరావును కూడా విచారించడం కావచ్చు, రామోజీరావుని వేధించడం కావచ్చు, ఇవన్నీ సిఐడి ద్వారానే జగన్ చేయించాడు. కాబట్టి ఆ సిఐడి అధికారులు బాధ్యత వహించాల్సింది. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు పర్సనల్గా తీసుకొని దీన్ని ఒక ఎంపీ స్థాయి వ్యక్తిని చంపడానికి ప్రయత్నించడం అనేది సీరియస్ క్రైమ్ అవుతుంది. అది కానీ ప్రూవ్ అయితే నిజంగా కొట్టారా లేకపోతే టార్చర్ చేశారా, చంపాలని ట్రై చేస్తారా అనేది మనకు తెలియదు, కోర్టు తేల్చాలి. కానీ పోలీస్ వైలెన్స్ అనేది వెరీ కామన్ ఇండియాలో, లాకప్ వైలెన్స్ అనేది కూడా వెరీ కామన్, లాకప్ డెత్లు కూడా వెరీ కామన్.
ఉమ్.
అనేక సార్లు ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ అంటే ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్స్ కూడా ఈ విషయాన్ని తీసుకోలేదు. అంటే హ్యూమన్ రైట్స్ వైలేషన్లో ఇండియా వర్స్ట్ కంట్రీస్లో ఇండియా కూడా ఒకటి.
ఓకే.
ఈ హ్యూమన్ రైట్స్ వైలేషన్ అనేవి పోలీసు వైలెన్స్గా మనకు కనబడుతుంది. పోలీసు వైలెన్స్ కావచ్చు, జైళ్ళల్లో ఖైదీల మీద వైలెన్స్ కావచ్చు, ఇటువంటి దీన్నే రాజ్యహింస అని చెబుతుంటారు. ఈ రాజ్యహింస అనేది, స్టేట్ వైలెన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఉమ్.
ఒకప్పుడు స్టేట్ వైలెన్స్ పౌర సంఘాలు, ప్రజా సంఘాలు, నక్సలైట్లు, దళిత మహిళా సంఘాలు ఇలాంటి వాళ్ళ మీద స్టేట్ వైలెన్స్ ఉండేది. అట్లాగే పై కులాలకి చిన్న కులాలకి మధ్య ఇది వచ్చినప్పుడు సోకాల్డ్ కింది కులాల మీద స్టేట్ వైలెన్స్ ఉండేది.
ఉమ్.
ఇవాళ ఏంటంటే అది పొలిటికల్ రైవలరీస్ మీద కూడా స్టేట్ వైలెన్స్ అనేది మన దేశంలో రాను రాను బాగా పెరుగుతుంది. ఒక పక్క జర్నలిస్టులు, సివిల్ సొసైటీ నాయకులు వీళ్ళ మీద ఉంది, మరోవైపు పొలిటికల్ వెండెట్ట అంటే పొలిటికల్ ప్రతీకారం, రాజకీయ ప్రతీకారం అనేది కూడా ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున పెరిగింది.
Okay
అది కేసులు పెట్టడం కావచ్చు, వాళ్ళని టా లాకప్లో టార్చర్ చేయడం కావచ్చు, కస్టోడియల్ వైలెన్స్ అంటారు, కస్టోడియల్ వైలెన్స్ కూడా బాగా పెరిగింది. సో ఆ క్రమంలో జగన్ ఇతని మీద చేయించాడంటే చేయించుండే అవకాశం అయితే పాసిబిలిటీస్ అయితే గట్టిగా ఉన్నాయి. ఎందుకంటే సెడేషన్ కేసు అని ఒక మూలబడిన చట్టంని జగన్ ఉపయోగించాడు ఈయన మీద. సో ఖచ్చితంగా దాన్ని ఇప్పుడు ఫేస్ చేయాల్సింది తప్పదు.
okay sir, thank you so much.